ఓ నేరం జరుగుతోంది, ఎవరైనా అక్కడే ఉన్నారు, కేవలం చూస్తున్నారు అంతే. అంత మాత్రాన వాళ్లని కూడా దోషిగా తేల్చేయొచ్చా? ఇదే ప్రశ్నపై సుప్రీంకోర్టిచ్చిన ఒక ఇంట్రెస్టింగ్ తీర్పు గురించి ఈరోజు చూద్దాం. అవును, ఇది చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న. ఎందుకంటే ఒక నేరం జరిగినప్పుడు అక్కడ ఉండటానికి, ఆ నేరంలో యాక్టివ్గా పాల్గొనడానికి మధ్య చాలా పెద్ద తేడా ఉంది. ఆ చిన్న తేడానే ఒకరి స్వేచ్ఛను డిసైడ్ చేస్తుంది. మరి ఆ గీత ఎక్కడుందో చూద్దాం. సరే, ఇంకా అసలు కథలోకి వెళ్ళిపోదాం. ఈ మొత్తం కేస్ సెంటర్ పాయింట్ KESHAWMAHTO అనే వ్యక్తి. అతనిపై వచ్చిన ఒక చిన్న ఆరోపణ చివరికి దేశ అత్యున్నత న్యాయస్థానం మెట్లు ఎలా ఎక్కిందో చూస్తే మనకు ఆశ్చర్యం వేస్తుంది. ఇదంతా ఎక్కడ మొదలైందంటే సంతాలీటొలాలోని ఒక అంగన్వాడీ సెంటర్లో. అక్కడ ఏదో చిన్న గొడవ జరిగింది. ఆ గొడవలో కేశవ్ మహతోతో పాటు మరికొందరిపై కులపరమైన దూషణలు చేశారని ఒక FIR ఫైలయ్యింది. అక్కడితో అసలు కథ మొదలైంది. అయితే ఈ కేసు అక్కడి పోలీస్ స్టేషన్తోనే ఆగిపోలేదు. జిల్లా కోర్టు, అక్కడ్నుంచి హైకోర్టు, చివరికి దేశ అత్యున్నత న్యాయస్థానం అంటే సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. ఇది కొన్ని రోజుల వ్యవహారం కాదు, ఏళ్ల తరబడి సాగిన ఒక పెద్ద న్యాయపోరాటమన్నమాట. ఈ టైంలైన్ చూస్తే మనకే అర్థమవుతుంది. 2019లో ఒక FIRతో మొదలైంది ఈ కేసు. 2020లో భాగల్పూర్లోని స్పెషల్ జడ్జ్ కేసును విచారణకు స్వీకరించారు. ఇక అక్కడ్నుంచి 2025లో పాట్నా హైకోర్టులో అప్పీల్ కొట్టేశారు. ఫైనల్గా 2026లో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. చూడండి, ఎంత సుదీర్ఘ ప్రయాణం. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఈ కేసులో ఎంత డ్రామా నడిచిందో.
సరే, ఇంత దూరం సుప్రీంకోర్టు వరకు వెళ్ళిందంటే ఈ కేసులో అంత స్పెషల్ ఏముంది? ఈ మొత్తం కేసుకి మూలం ఒకే ఒక్క చట్టం, అదే SC ST Prevention of Atrocities Act. అసలు ఈ చట్టం ఏం చెబుతుంది? ఆ డీటెయిల్స్లోకి ఇప్పుడు వెళ్దాం.
చూడండి, ఆరోపణలకి బేస్ ఈ సెక్షనే, సెక్షన్ 3(1)(R). ఇది చాలా క్లియర్గా ఏం చెప్తోందంటే, ప్రజలు చూస్తుండగా ఎవరైనా షెడ్యూల్డ్ కులం లేదా తెగకు చెందిన వ్యక్తిని అవమానించాలనే ఉద్దేశంతో కావాలనే వాళ్ళని అవమానించడం లేదా బెదిరించడం నేరం. ఇక్కడ కీవర్డ్ ఉద్దేశపూర్వకంగా. అయితే ఈ సెక్షన్ కింద ఒకరిని దోషిగా తేల్చాలంటే ప్రాసిక్యూషన్ 4 కండిషన్స్ని ప్రూవ్ చేయాలి. 1. నిందితుడు ఎస్సీ లేదా ఎస్టీ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి అయ్యుండకూడదు. 2. అతను కావాలనే ఒక SC/ST సభ్యుడిని అవమానించాలి. 3. కేవలం అవమానించడమే కాదు, వాళ్లని కించపరచాలనే ఉద్దేశం కూడా ఉండాలి.
4, ఇదంతా పబ్లిక్గా జరగాలి. ఈ నాలుగింట్లో ఒక్కటి మిస్ అయినా కేసు నిలబడదు. చూసారా చట్టం ఎంత స్పెసిఫిక్గా ఉందో? ఇందులో అన్నింటికంటే ముఖ్యమైన పాయింట్ ఇదే. ఆ అవమానం ఎందుకు జరగాలి? కేవలం ఆ వ్యక్తి ఒక షెడ్యూల్డ్ కులం లేదా తెగకు చెందినవాడు కాబట్టి జరగాలి. అంటే ఏదో మాట మాట అనుకున్నప్పుడు తిట్టుకోవడం వేరు, ఒకరి కులాన్ని టార్గెట్ చేసి ఆ కులం వల్లే వాళ్ళని అవమానించడం వేరు. ఈ చట్టం ఫోకస్ అంతా రెండోదానిమీద. ఇంకా క్లియర్గా అర్థం కావాలంటే సెక్షన్ 3(1)(S) చూడాలి. ఇది సింపుల్గా తేడాని చూపిస్తుంది. మామూలుగా తిట్టడమనేది జనరల్ అబ్యూస్. కానీ ఒకర్ని వాళ్ల కులం పేరుతో తిట్టడం, ఆ కులాన్ని కించపరిచే ఉద్దేశ్యంతో తిట్టడం, అది కుల ఆధారిత దూషణ. చట్టం ఈ రెండింటినీ వేర్వేరుగా చూస్తుంది, రెండోదాన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది. ఓకే, ఇప్పటివరకు మనం చట్టం ఏం చెప్తోందో చూశాం కదా. ఇప్పుడు సుప్రీంకోర్టు ఈ రూల్స్ని, ఈ కండిషన్స్ని KESHAWMAHTO కేసులో ఉన్న ఫ్యాక్ట్స్కి ఎలా అప్లై చేసిందో చూద్దాం. సో కోర్టు ముందున్న అసలు సిసలైన ప్రశ్న ఏంటంటే, కేశవ్ మహ్తోకి వ్యతిరేకంగా ప్రాసిక్యూషన్ పెట్టిన కేసులో చట్టం కోరుతున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయా, లేదా ఏదైనా మిస్ అయిందా? కోర్టు ఫైండింగ్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. ఒకటి, KESHAWMAHTO ఫలానా పని చేశాడని ఒక్క స్పెసిఫిక్ యాక్షన్ కూడా రికార్డులో లేదు. 2, అతను ఒక్క మాట మాట్లాడినట్టు కూడా ఆధారాలు లేవు. 3, FIR లో గాని CHARGESHEET లో గాని అతను అవమానించాడని ఎక్కడా లేదు. అన్నిటికన్నా ముఖ్యంగా అతని చర్యల వెనుక కులపరమైన ఉద్దేశం ఉందని ప్రూఫ్ చెయ్యలేకపోయారు. ఫైనల్గా అతనిపై ఉన్న ఒకే ఒక ఆరోపణ ఏంటంటే అతను ఆ స్పాట్లో ఉన్నాడు, అంతే, జస్ట్ మేయర్ ప్రెజెన్స్. ఇలా అన్ని యాంగిల్స్లోనూ విశ్లేషించిన తర్వాత సుప్రీంకోర్టు తన ఫైనల్ వర్డిక్ట్ని ఇచ్చింది. కోర్టు చెప్పిన ఈ ఒక్క మాట చాలు మొత్తం కేసు సారాంశం అర్థం కావడానికి. మిగతా నిందితులతో పాటు అప్పీలుదారుని కూడా విచారణలో ఉంచడం న్యాయాన్ని అపహాస్యం చేయడమే అవుతుంది అని చెప్పింది. అంటే కేవలం అక్కడున్నందుకు ఒకర్ని ట్రయల్కి లాగడం అనేది జస్టిస్కే అవమానం అని కోర్టు చాలా బలంగా చెప్పింది. సో ఫైనల్గా కేశవ్ మహతోపై ఉన్న క్రిమినల్ ప్రాసిక్యూషన్ను సుప్రీంకోర్టు అఫీషియల్గా కొట్టేసింది. అతని ఏళ్ల తరబడి సాగిన న్యాయపోరాటానికి ఒక ముగింపు దొరికింది. కాని ఈ కేసు కేవలం KESHAWMAHTO గురించి మాత్రమే కాదు. ఈ తీర్పు మన న్యాయ వ్యవస్థకు సంబంధించి ఒక చాలా ముఖ్యమైన పాఠాన్ని చెబుతోంది. అదేంటో చూద్దాం. ఆ పాఠం పేరు ఇండివిజువల్ కల్పబిలిటీ, అంటే వ్యక్తిగత బాధ్యత. ఈ లీగల్ ప్రిన్సిపల్ చాలా సింపుల్. ఒక వ్యక్తి తన సొంత పనులకు మాత్రమే బాధ్యుడు, అంతేగాని ఎవరో చేసిన తప్పుకు వాళ్లతో పాటు అక్కడే ఉన్నందుకు బాధ్యుడు కాడు. ఒక గుంపులో ఉన్నంత మాత్రాన ఆ గుంపు చేసే పనులన్నింటికీ అందరూ బాధ్యులు కారు. సో ఈ కేసు నుంచి మనం తీసుకోవాల్సిన మెయిన్ టేకవే ఇదే.
SC/ST act కింద ఒకరిని ప్రాసిక్యూట్ చెయ్యాలంటే ఆరోపణలు గాలిలో ఉండకూడదు. చాలా స్పెసిఫిక్గా కావాలనే కుల వివక్షతో ఫలానా పని చేశారని ప్రాసిక్యూషన్ ప్రూవ్ చేయాలి. అప్పుడే ఆ చట్టం యొక్క అసలు ఉద్దేశ్యం నెరవేరుతుంది, అది దుర్వినియోగం కాకుండా ఉంటుంది.
చివరగా ఈ కేసు మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. కేవలం ఒక చోట ఉండటానికి, ఒక నేరంలో పాల్గొనడానికి మధ్య చట్టం గీసే ఆ సన్నని గీత ఎక్కడుంది? ఎక్కడి వరకు అది కేవలం హాజరు? ఎక్కడి నుంచి అది నేరంలో భాగస్వామ్యమవుతోంది? ఇది ఆలోచించాల్సిన విషయమే.